వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అప్పటి వరకు మరి నక్షత్ర ఏదో ఆస్తి కోసం ఆశపడుతుందనుకుంటున్న అపూర్వకి గట్టి ఎదురు దెబ్బే తగిలిందా? తను ప్రేమలో పడిందని తెలుసుకుందా? తెలుసుకుని అపూర్వ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? అప్పుడే వచ్చిన శరత్చంద్రకి తెలిసిపోతుందా? మరి నక్షత్ర ఆశలు ఆవిరైనట్టేనా? ఇంకా ఇదిలా ఉండగా మరి బర్త్డే ఫంక్షన్కి వచ్చిన గగన్కి భూమి I love you చెప్తుందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే భూమి గగన్లు ఇద్దరు ఒక్కటై మరి ఎలా నక్షత్రకి చెక్ పెడతారు అన్నది పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పుట్టినరోజు హడావిడి మొదలైపోతుంది. అలా మొదలవుతున్న క్షణంలోనే మరి ఇందు తన డ్రెస్ వెళ్ళి కొత్త డ్రెస్ తెచ్చుకుంటాను అంటే వద్దంటుంది కదా అపూర్వ, పాత డ్రెస్ తీసి వేసుకుంటుంది. అది లంబూ జంబూలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ డ్రెస్ చూసి బాధపడుతూ ఉంటుంది. అందరూ బర్త్డే పార్టీలో మంచిగా చక్కగా వస్తారు, నాకేంటి ఇలాంటి డ్రెస్ అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే వస్తుంది మీరా. డ్రెస్ చాలా బాగుందమ్మా, త్వరగా వెళ్దాం పదా, రెడీ అవ్వు అనగానే, ఏంటమ్మా పిచ్చా, ఈ డ్రెస్ అసలు ఏమన్నా బాగుందా, అసలు నేను పార్టీకి రాను, అసలు నాకెందుకు కొన్నారు, అయినా ఆ రోజు అడిగాను కదా అత్తయ్యని, ఒక డ్రెస్ కొంటే తప్పేముంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. చూసి పక్కపక్క నవ్వుతాడు. ఆఫ్రికా కోతిలా బాగున్నావే, డ్రెస్లో అదిరిపోయావు అని చెప్పి అనగానే చూడు ఎలా ఏడిపిస్తున్నాడు, ఫంక్షన్లో కూడా అలాగే ఏడిపిస్తారు అనగానే అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా ఏంటి గోలా, ఈ డ్రెస్ ఏం బాగుందమ్మా, బాలేదు. అదే డాడీ నేను చెప్పేది, ఇది అపూర్వ అత్తయ్యని అడిగింది కానీ వద్దని చెప్పింది, ఇందూ డ్రెస్సులు వాడుకోమని చెప్పింది. అదెలా వాడుకుంటుంది, బర్త్డే పార్టీకి నాకు విషయం చెప్తే నేను ఒక డ్రెస్ తెచ్చేవాడిని కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. అలా ఎలా తెస్తారండి, వదిన మాట లేకుండా, వదిన వద్దన్నాక మీరు తెస్తారా, వదిన బాధపడదా అని చెప్పి అంటుంది. అవును మీరా, వదిన బాధపడుతుంది, వదిన ఒక్కదే బాధపడుతుంది, మనసుంది కదా, మాకెవ్వరికి మనసు లేదు, మాకెవరికి ఫీలింగ్స్ లేవు, బాధపడం అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా నానమ్మ కూడా నాకు ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి తినడం తప్ప నోరంతా మాట్లాడే హక్కే లేకుండా పోయింది, నేను ఏమి మాట్లాడలేను ఇందు, నీకు ఇష్టమైతే రా, లేకపోతే లేదు, ఈ డ్రెస్ అయితే ఏం బాగాలేదమ్మా అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా నేను రాను అంటుంది ఇందు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఇంకా శారదా పూర్ణిలను చూసి, ఏంటి ఏదో మాట్లాడారు భూమితో, ఏం మాట్లాడారేంటి అని చెప్పి అనగానే, ఇంకా ఏంటన్నయ్యా టిప్పు టాపుగా రెడీ అయ్యావు ఎక్కడికో అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా చెవి పట్టుకుని మెలేస్తాడు గగన్. నేను ఎక్కడికి వెళ్తే నీకు దేనికి, నేను అడిగిన దానికి ప్రశ్నకు సమాధానం చెప్పు, ఏం మాట్లాడారు భూమితో అనగానే, అమ్మ భూమిని కోడలుగా రమ్మంది అనగానే, అలా ఎలా అడుగుతావమ్మా అని చెప్పేసి అంటాడు గగన్. అడిగాన్రా, మరి భూమి ఏం చెప్పింది అనగానే ఏం చెప్పలేదురా అని చెప్పి అంటుంది. ఏం చెప్పలేదా, మీకు కూడా ఏం చెప్పలేదా అని చెప్పి షాక్ అవుతాడు గగన్. మీకు కూడా అంటే నువ్వు కూడా అడిగావా ఏంట్రా అని చెప్పేసి పూర్ణి గగన్ ఇంకా శారద అడుగుతారు. నేనెందుకు అడుగుతాను, అదే పూర్ణి అడిగింది కదా, తనకు కూడా అలాగే చెప్పింది కదా, అదే అనుకున్నా. అమ్మా నాకు టైం అవుతుంది, ఫంక్షన్కి వెళ్తున్నాను బాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే పూర్ణి అంటుంది, అమ్మా నువ్వు భూమిని కోడలుగా తెచ్చుకోవాలన్న కల కోసం ఇటు గగన్ అన్నయ్యని అటు భూమిని ఇద్దరిని అడుగుతున్నావు. నీ మూలంగా అయినా సరే వాళ్ళిద్దరు ప్రేమలో పడి ఒకరికొకరు అర్థం చేసుకుని ప్రేమించుకుంటున్నామని చెప్పుకుంటే బాగుండు కదమ్మా అని చెప్పేసి అంటుంది. వీళ్ళు ఎవరు బయటపడరే, ఇద్దరికీ ప్రేమ ఉంది, కానీ ఆ భూమి చెప్పదు, గగన్ మొండివాడు అసలు చెప్పడు అని చెప్పేసి అనగానే గగన్ మాత్రం, అమ్మా నేను ప్రేమించానమ్మా భూమిని, కానీ తను చెప్పకుండా నీకు ఎలా చెప్తానమ్మా, తను చెప్పిన రోజు ముందుగా నీకే చెప్తానమ్మా అనుకుంటూ మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ నక్షత్రని బర్త్డే పార్టీకి ఇంకా డ్రెస్ జ్యువెలరీ అంతా సెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అందంగా ముస్తాబ్ చేస్తూ ఉంటే అక్కడికి పిన్ని కూడా వస్తుంది. అమ్మాయి నక్షత్ర నీ కన్న కూతురేనా అని చెప్పి అడుగుతుంది. అదేంటి పిన్ని అలా అన్నావు అంటే ఎందుకు అలా అనిపించింది అమ్మాయి అని చెప్పి అనగానే, నువ్వు లేని పని చచ్చు పుచ్చు తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు, అపూర్వ నా కూతురు కాకపోతే ఇంకెవరి కూతురు అని చెప్పి అనగానే, నీ కూతురేనమ్మాయి, కానీ మహారాణి మహారాణి అంటున్నావు కదా, రాణి మహారాణులకే రాణిలా ఉంది, అసలు ఇంత అందమైన అమ్మాయి నీ కడుపులో ఎలా పుట్టిందా అని నాకు అనుమానం అనిపిస్తుంది. ఏంటి పిన్ని నీ ఉద్దేశం, నేను అందంగా లేననా అని చెప్పేసి అంటుంది. అంటే అపూర్వ ఏ మాట కామాట చెప్పాలే, నక్షత్ర అందం వేరు నీ అందం వేరు అపూర్వ. నక్షత్రని నిజంగానే చూసిన వెంటనే చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంటుంది. ఇలా వచ్చిన వాళ్ళు పెళ్లి చూపులకి అలా ఎత్తుకెళ్ళిపోతారు అమ్మాయిని, అది అందుకే అన్నా అని చెప్పాను. కానీ పిన్ని నువ్వు ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ తగ్గాలో నీకేం తెలియటం లేదు, అసలు ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు వదిలేసే, నా కూతురు చిన్నది కదా అని చెప్పేసి అంటుంది. అవును చిన్నది చిన్నది అని చెప్పేసి దాచేస్తూ ఉంటే అదేమో బయట ప్రేమ ప్రేమ అని చెప్పేసి తిరుగుతుంది, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావా పూర్వ అని చెప్పేసి అనుకునేసరికి, బేబీ ఇంతకీ మీ డాడీ దగ్గర మాట తీసుకుని మంచి పని చేసావు తెలుసా అని చెప్పేసి అంటుంది. అవునా మమ్మీ, అవును నేను కూడా డాడీ ఎప్పుడైనా కాదనరు కదా నలుగురిలో అడిగితే, అందుకే మాట తీసుకున్నాను అనగానే, త్వరగా ఆస్తి మొత్తం నీ పేరు రాసేమని చెప్పమ్మా రాసేస్తారు అని చెప్పి అనగానే, లేదు మమ్మీ ఆస్తి కోసం నేను డాడీ దగ్గర మాట తీసుకోలేదు అని చెప్పేసి అంటుంది. ఆస్తి కోసం కాదా, మరి దేనికి, ఏం మాట తీసుకున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అది అంటే పార్టీలోనే చెప్తానన్నాను కదా మమ్మీ అని చెప్పేసి ఒకటే సిగ్గుపడుతూ బుగ్గలు ఎర్రగా అవుతూ అద్దంలో చూసుకుంటూ ఉండేసరికి పక్కనే ఉన్న పిన్ని అదంతా గమనించేస్తుంది. ఏంటో తేడాగా ఉంది నక్షత్ర, ఏంటో వాళ్ళమ్మ అడిగేసరికి అటు ఇటు మెలికలు తిరిగిపోతుంది. ఆ అమ్మాయి ఏదో కొత్తగా ప్రేమలో పడినట్టుంది. ఈ అపూర్వకి ఏమీ తెలీదు, ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు, లేదంటే భూమిని ఏదైనా చేయాలనుకుంటుంది, అంతకు మించి దీనికి ఏమీ తెలిసినట్లేదు. దీనికి ఒక మాట రాయేసి చూడాలి అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి అపూర్వ ఇట్రా అని చెప్పేసి అంటుంది. ఏంటి పిన్ని టైం అవుతుంటే దాన్ని రెడీ చేయొద్దా అని చెప్పి అనగానే, ఏం రెడీ చేస్తావు, మీ కూతురు మొహం చూస్తే నీకు అర్థం కాలేదా, మీ అమ్మాయి అదే అదే అది పడింది అనగానే, ఏంటి పిన్ని ఎందులో పడింది? ప్రేమలో పడింది చూడు అడగంగానే బుగ్గలు ఎరిపెక్కిపోతున్నాయి. తర్వాత ఆ రోజు అన్లిమిటెడ్ కార్డు ఇచ్చిన రోజు గిఫ్ట్ కొంటే ఎవరికైనా కొనొచ్చా అని అడిగింది. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఎవరినో ఇష్టపడుతుంది వాళ్ళు గిఫ్ట్ కొనడానికి వెళ్ళింది అని. అలాగే ఇప్పుడు కూడా అడుగుతుంటే ఏ మాట సమాధానం చెప్పకుండా సిగ్గుపడుతూ ఉంది. ఇంతకంటే ఏముందమ్మాయి, కానీ మీ అమ్మాయి తెలివిగా ఆలోచించి ఎవరినో ప్రేమించింది. నాన్నని నలుగురి మధ్యలో అడిగితే ఈ వెంటనే కాదనకుండా ఒప్పేసుకుంటాడని మాట తీసుకుంది. అది నీ కూతురు తెలివితేటలు, నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావు అనగానే తర్వాత ఇలాంటి మాటలన్నీ మాట్లాడావంటే నీ చెయ్యి విరిచేస్తాను అని చెప్పేసి పిన్ని చెయ్యి విరిచేస్తూ ఉంటుంది. చూడమ్మాయి, నా చెయ్యి విరవటం కాదు, కూతురు చెంప పగల కొడితే అసలు విషయాలు బయటకు వస్తాయి. ఇంకా అప్పుడు నీకు ఇంకా కూతురు ఇంకా చిన్నపిల్ల, ఎవరితో మాట్లాడదు నువ్వు అనుకుంటున్నావు. కానీ అది పుట్టినరోజుకి తన కాబోయే భర్తని పిలిచి ఆ భర్తని మీ ఆయనకి పరిచయం చేయాలని చూస్తోంది. ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు అని చెప్పి అనగానే అపూర్వకి కోపం వచ్చేస్తుంది. వెంటనే నక్షత్ర చెప్పు, ఏంటి ఏ చెప్పిందంతా పిన్ని చెప్పిందంతా విన్నావు కదా, దానికోసం నువ్వేం మాట్లాడతావో మాట్లాడు అని చెప్పి అనగానే మమ్మీకేంటి ఇంత కోపం వస్తుంది, అయినా నేను ప్రేమిస్తే తప్పేంటి, ప్రేమించాను అని చెప్పేసి ఒక మాట తెలియంగానే మమ్మీ అలా రంకెలు వేస్తుంది ఎందుకు, ఇంకా గగన్ భావం తెలిస్తే నన్ను చంపేస్తుందేమో, అమ్మో ఇప్పుడు చెప్తే ఇంకేం లేదు అని చెప్పేసి అనుకుంటూ అది మమ్మీ అనగానే చెప్పవే చెప్పు, మా పిన్ని చెప్పింది నిజమేనా, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా, చెప్పు చెప్పని ప్రెజర్ చేస్తూ ఉంటుంది. భూమి ఇంకా ఏమి నోరెత్తకుండా అలా చూస్తూ ఉంటుంది నక్షత్ర. అదే సమయంలో శరత్చంద్ర వస్తాడు, వెనక నించుని చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరు ఇలా అరుచుకునేసరికి శరత్చంద్ర, ఏంటి అపూర్వ ఎందుకలా అరుస్తున్నావు, అసలు ఏం జరిగింది, తన్నెందుకు చెప్పమంటున్నావు, ఏమైంది అనగానే వెంటనే సరిదిద్దుకుని, అదే బావా మరి నక్షత్ర ఎంతో డబ్బు పోసి డ్రెస్ డిజైన్ చేయించాను కదా బావా, వేసుకున్న తర్వాత మొహం ఇలా పెట్టుకుంది. అదేంటే నీకు డ్రెస్ నచ్చిందా అంటే అసలు చెప్పనే చెప్పటం లేదు, చెప్పు చెప్పుని ప్రెజర్ చేస్తున్నా చెప్పటం లేదు బావా అని చెప్పేసి అనగానే వెంటనే ఇంకా శరత్చంద్ర, అదేంటి అపూర్వ అలా అరవాలా, చెప్పకపోతే ప్రేమగా లాలించి పాలించి దగ్గర చేర్చుకోవాలి తప్ప గట్టి గట్టిగా అరుపులు అరిస్తే లాభం లేదు అపూర్వ. ఇప్పుడున్న తీరుని బట్టి ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. ఎంతసేపు నువ్వే పెత్తనం చేయాలని చూస్తే అది మొదటికే మోసం వస్తుంది అని చెప్పి తను తెచ్చిన గిఫ్ట్ డైమండ్ నెక్లెస్ని తీసుకొచ్చానమ్మా నీకోసం అని చెప్పేసి నక్షత్రకు చూపిస్తారు. నక్షత్ర ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you daddy, thank you very much daddy అని చెప్పేసి అంటుంది. సరే సరే, ఇది మాత్రం నేను వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారని చెప్తాను, మీరు కూడా ఇంట్లో అమ్మతో అదే చెప్పండి అన్నయ్య అని చెప్పేసి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ డైమండ్ సెట్ తీసుకొచ్చి, చూడమ్మా నక్షత్ర, నువ్వు పూజలో చేసే మంత్రాలు, నీ పూజా విధానం చాలా బాగా నచ్చింది నీకు. నువ్వు నా దగ్గర నుంచి మాట తీసుకున్నావు, నువ్వేది అడిగినా నేను ఇస్తాను, కానీ నా తృప్తి కోసం నీకు డైమండ్ సెట్ తీసుకొచ్చాను, నీకు చాలా బాగుంటుందమ్మా అని చెప్పాను. కానీ ఇంకా డైమండ్ సెట్ చూసి ఒక్కసారిగా ఆనందంతో తేలిపోతూ ఆ సెట్ చూసి ఒక్కటే సరదా పడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఉన్న పక్కనే అపూర్వ, బేబీ ఏంటి ఇంత ఆనందపడిపోతున్నావు డైమండ్ సెట్ కోసం అనగానే, అదేంటి మమ్మీ డాడీ డైమండ్ సెట్ తీసుకొచ్చారంటే మాటలా, ఎప్పుడు చిన్న ఐటెం కూడా తీసుకురాని డాడీ ఇప్పుడు నా కోసం డైమండ్ సెట్ తెచ్చారు, ఇంకొక సెట్ కూడా ఉంది కదా, అది నీకోసమేమో మమ్మీ అని చెప్పేసి అనగానే ఇంకా శరత్చంద్ర, లేదు లేదు అమ్మ కోసం కాదు, ఇది నా పెద్ద కూతురు కోసం తెచ్చాను అని చెప్పి భారీ ట్విస్ట్ ఇస్తాడు. ఏం డాడీ నీకు పెద్ద కూతురు ఉందా అని చెప్పేసి అనగానే ఉందమ్మా అని చెప్పేసి ఒప్పుకుంటాడు. అదేంటది తనకి పెద్ద కొడుకు ఉండటం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్న సమయంలో ఆ సెట్ కూడా అపూర్వకేమో అన్నట్టుగా హోయలిపోతూ ఉంటుంది. లేదు అపూర్వ, నీ కోసం కాదు, ఇది నా కన్న కూతురు, నా మొదటి కూతురు కోసం అని చెప్పేసి ఆ నెక్లెస్ని చేతిలో పట్టుకుని చాలాసేపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఎప్పుడో రాని కూతురి కోసం పగటి కలలు కంటావా డాడీ, అందుకని నన్ను చూడకుండా ఉంటావా అని చెప్పి అడిగేసరికి ఇంకా కలుక్కుమంటుంది శరత్చంద్రకి. చూడమ్మా, ఎప్పుడు నీ స్థానం నీకే ఉంటుంది. నువ్వు పుట్టినప్పుడు నిన్ను గుండెల మీద పెంచి పెద్ద చేశాను, నువ్వు తంతూ ఉండేదానివి, ఆ తన్నులన్నీ చాలా సంతోషంగా భరించాను. ఎప్పుడైనా ఎక్కడైనా కన్న కూతురు కంటే తండ్రికి ఏది ఉండదమ్మా. కూతురు అడిగితే ఏదైనా తీసుకొచ్చి ఇస్తానన్నంత ప్రేమ తండ్రికి ఉంటుంది. కానీ నాకు శోభాచంద్ర మీ పెద్దమ్మ చెప్పిన విధానం బట్టి నాకు ఒక కూతురుందని, తను ఎక్కడో ఉందని తనే చెప్పింది. ఎప్పుడు శోభ అబద్ధం చెప్పలేదు, ఇప్పుడు కూడా నిజమే చెప్పిందని చెప్పి నేను నమ్ముతున్నాను. అందుకే ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటి ఎలా ఉందో తెలియదు కదా డాడీ అనగానే, తన కోసం నాతో పాటు సమానంగా డైమండ్ సెట్ కొనడం ఏంటి డాడీ, నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి అనగానే, నక్షత్ర నువ్వు చిన్న పిల్లవి, చిన్నగా ఉండు, ఎందుకంటే నాకు నీకంటే ముందుగా పుట్టిన అమ్మాయి పేరు పెట్టలేకపోయాను, ఎత్తుకుని ఆడించలేకపోయాను. తను మా ఇద్దరి ప్రేమకి గుర్తు. శోభాచంద్రకి ప్రాణాతి ప్రాణంగా మరి ప్రాణాలు కాపాడుకున్న కూతుర్ని ఎక్కడ వదిలిపెట్టిందో తనని వెతకాల్సిన బాధ్యత, తను ఎలా ఉందో చూసుకోవాల్సిన బాధ్యత తండ్రిగా నాకుంది కదమ్మా. కానీ తను ఎక్కడుందో నాకు తెలీదు. తెలియకపోయినా తన కోసం నేను గిఫ్ట్ కొనుక్కున్నాను. నా కూతుర్ని నేను భూమిలో చూసుకుంటున్నాను. భూమినే నా పెద్ద కూతురని నా అంతరాత్మ చెబుతోంది అనగానే అపూర్వకి గుండెగా జారి గల్లంతవుతుంది. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, భూమి నీకు కూతురేంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడు అపూర్వ, కొన్ని దేవుడిచ్చిన బంధాలుంటాయి, కొన్ని మనుషులిచ్చిన బంధాలుంటాయి. నాకు భూమి కూతురు అవుతుందో లేదో తెలియకపోయినా తను నాకు దేవుడిచ్చిన ఒక పెద్ద కూతురు. తనకి కోసం తీసుకొచ్చాను ఈ గిఫ్ట్. తను కూడా నాకు నక్షత్రతో సమానం. ఇంకా అనుకోవాలంటే నక్షత్ర కంటే ఒక స్థాయి ముందులోనే ఉంది. తన మనస్తత్వం, తన మాట తీరు, తన ప్రవర్తన, తన భాష అంతా నా గుండెకి ఆకట్టుకున్నాయి. ఎన్ని మాటలు చెప్పు, భూమి స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. భూమి అంతగా నన్ను ఆకట్టుకుంది అని చెప్పి అనగానే భూమి అప్పుడే లోపలికి వస్తూ ఈ మాటలన్నీ వింటుంది, కన్నీరు పెట్టుకుంటుంది. నాన్న, నా అమ్మ నాన్న చాలా చాలా మంచివాళ్ళు. అందుకనే తన కన్న కూతురు తన దగ్గర లేకపోయినా ఒక మంచివాళ్ళ సమక్షంలో పెరిగాను నాన్న. తిండికి గుడ్డకి ఏ రోజు నాకు లోటు ఇవ్వలేదు. ఈ రోజు వరకు నన్ను బాగానే సాకారు. అది నువ్వు అమ్మ చేసిన పుణ్యమే నాన్న. ఈరోజు నేను మళ్ళీ ఇక్కడికి చేరాను అంటే అని చెప్పేసి గుమ్మం దగ్గర నించుని కన్నీరు పెట్టుకుని బాగా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఇంకా అలా ఏడ్చి ఏడుస్తూ ఉంటే వెక్కిళ్ళకి ఒక్కసారిగా అక్కడి నుంచి శరత్చంద్ర చూస్తాడు. చూసి, అమ్మా భూమి రామ్మా, అక్కడేం చేస్తున్నావమ్మా, ఏడుస్తున్నావెందుకు అని చెప్పేసి అంటాడు. ఇక ఎమోషనల్ అయిపోతుంది నాన్న అని చెప్పేసి. ఇంకా కూతుర్ని దగ్గరికి తీసుకుని, ఈ డైమండ్ సెట్టు, ఈ నెక్లెస్ నీకోసం కొన్నాను భూమి, నువ్వు తీసుకో అని చెప్పి అనగానే అది చాలా అపురూపంగా భూమి ఆ కానుకను తీసుకోగానే ముఖాలు మలమల మాడిపోతూ ఉంటాయి. అపూర్వది ఇంకా నక్షత్రది. నాన్నకేమైంది అసలు, భూమిని కూతురు కూతురు అంటాడేంటి అని చెప్పి అనే లోపల అపూర్వ అలా చూస్తూ ఉంటావేంటి, భూమి మెడలో ఆ డైమండ్ సెట్ పెట్టు అని చెప్పి అనగానే అవును బావా, అలాగే బావా అని చెప్పేసి డైమండ్ నెక్లెస్ని భూమికి ఇంకా మెడలో వేస్తూ ఉంటుంది. ఇంకా భూమి కొరకొర అపూర్వ వంక చూస్తూ ఉంటుంది. చూసి నమిలి నమిలి మింగేస్తాను అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా సరే అమ్మా, నీకోసం మంచి డ్రెస్ కూడా తెచ్చాను, అది వేసుకుని పార్టీకి రెడీ అయ్యి వచ్చేయమ్మా భూమి అని చెప్పేసి అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్తారు. ఇంకా అపూర్వ, ఏయ్ ఏంటి ఆయన ఏదో నీకు డైమండ్ సెట్ తెస్తే నీ మొహం అలాంటిదేనా, నీకు డైమండా, అసలు ఎక్కడ పుట్టావే, ఎక్కడ పెరిగావు, నీకు డైమండ్ ఏంటి అని చెప్పి ఇంకా మొహం చిట్లిచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నాకు డైమండ్ ఏంటా అని ఆశ్చర్యపోతున్నావా, ఏ డైమండ్ వేసుకోవాల్సిన అర్హత నాకు లేదా, నక్షత్రకి నీకే ఉందా, అవునులే దొంగతనం చేసిన డబ్బు కదా, ఎలాగైనా చేయించుకుంటారు తల్లి కూతుళ్ళు అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, మేం దొంగతనం చేయటం ఏంటి అని నక్షత్ర బయటకు వస్తుంది. చూడు నక్షత్ర, నీకేం తెలీదు, నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకు, ఇదంతా మీ అమ్మకు తెలుసు. మీ అమ్మ చేసిన తప్పులు ఒక్కొక్కటి బయటకు లాగితే మీ మీ ఇంటి స్తంభాలన్నీ ఇలా ఇలా కదలికలు వస్తాయన్నమాట, కూసాలతో కదిలిపోతుంది ఇల్లంతా. ఏం అపూర్వ భయం వేస్తుందా భూమి మాట్లాడుతుంటే? ఏ కన్న కూతురు దగ్గర కూడా మాట్లాడొద్దా, మాట్లాడితే పరుగు పోతుంది అనుకుంటున్నావా? మీ అమ్మ అరాచకాలను బయట పెట్టాలంటే రోజుకి ఒక వేషంలో రావాలి నక్షత్ర. ఏంటి మమ్మీ నిన్ను పట్టుకుని అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడవేంటి, ఆ భూమికేంటి అంత కొమ్ములు వచ్చాయి అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ తడబడుతూ, బేబీ దీంతో మనకెందుకు, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, మేకప్ అయిపోయిందా, పద అని చెప్పేసి గబగబా తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా భూమి పక్క పక్క నవ్వుతుంది. అదే ఎవరన్నా మీదకొచ్చి దండయాత్ర చేస్తే అదిరి పారిపోతారు, లేదు కాదు అని వణికిపోతూ ఉంటే వాళ్ళని తొక్కేస్తూ ఉంటారు. ఇప్పుడున్న ప్రపంచం అలాగే నడుస్తుంది. అందుకనే అపూర్వ ఇంత స్ట్రాంగ్గా తయారయ్యాను. నిన్ను నీ కూతుర్ని కూడా ఊహించని రీతిగా ఆడుకుంటాను.
అసలు మీకు పుట్టుకతోనే మీకు అన్నీ చెడ్డ బుద్ధులు అలవాటయ్యాయి. లేకపోతే గగన్ ఫోన్కి మెసేజ్ పంపించుకుని గగన్ని తన్ని ఎంత బ్లాక్మెయిల్ చేస్తుందో నీకు తెలియదా పూర్వ? ఈ వయసులోనే నక్షత్ర ఇన్ని రకాలుగా అరాచకం చేస్తుంటే నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? నువ్వు నీ వయసులో మా అమ్మని చంపేశావు, అంతకన్నా ఘోరం ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా పార్టీ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇందు వాళ్ళ ఇంట్లో వంశీ తర్వాత వాళ్ళ మామయ్య అత్తయ్య అందరూ కూడా పార్టీకి రెడీ అవుతూ ఉంటారు. ఈ లోపల ఇందుకి మంచిగా మల్లెపూలు తీసుకుని వస్తాడు వంశీ. ఆ పూలు తీసుకుని వచ్చేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న గుమ్మంలోనే ఎదురై ఉంటారు. ఏంట్రా ఏంటి చేతిలో అని చెప్పేసి అనగానే పార్టీకి వెళ్తాం కదా మమ్మీ, అందుకే ఫ్లవర్స్ తీసుకొచ్చాను. అవునా, ఫ్లవర్స్ తీసుకొస్తావు, రేపేమో భార్య మీద ప్రేమ కలుగుతుంది, ఎల్లుండేమో ఇద్దరు ఏం చేస్తారో అర్థం కాదు, ముంద పూలు ఇటు ఇవ్వరా అని చెప్పేసి అక్కడే పొట్లాన్ని కట్ చేసి ఇంకా జడలో పెట్టేసుకుంటుంది సౌందర్య. ఏంటి మమ్మీ కొంచెమన్నా తనకి ఇవ్వాలి కదా అనగానే, చూడరా నువ్వు ఈ అమ్మా నాన్న చెప్పినట్టు వింటే మంచిగా భవిష్యత్తు బాగుంటుంది. ఆ పెళ్ళం పక్కన చేరి తనని చూస్తూ ఆరాధిస్తూ ఉన్నామనుకో, అత్తవారింటి దగ్గర నుంచి రావాల్సిన ఏ ఒక్క రూపాయి మనకి రాదు. అది అర్థం చేసుకుని నా మాట వినరా నాయన, కొంచెం ఓపిక పట్టరా, మేమే నీకు అన్ని కార్యక్రమాలు జరిపిస్తాం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏడు మొహం పెట్టుకుని వంశీ అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఏంటండి మనం బయలుదేరదామా అనగానే ఇందు బయలుదేరదాం ఇందు, ఇక్కడుంటే మనిద్దరికీ అసలు ప్రైవసీయే ఉండదు, కొన్నాళ్ళు మీ అమ్మ ఇంట్లో ఉందాం ఇందు, అసలు అమ్మ నాన్న టెన్షన్ భరించలేకపోతున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి మెడలో డైమండ్ సెట్ వేసుకుని వాళ్ళ డాడీ ఇచ్చిన బట్టలు కట్టుకుని తయారయ్యి వస్తూ ఉంటుంది. రావడంతోనే కింద చెర్రీ ఉంటాడు. చెర్రీని చూసి మురిసిపోతాడు. మువ్వ ఎంత అందంగా ఉందో, అసలు నిజంగా మట్టిలో మాణిక్యం అంటే మువ్వనే. తను ఎటువంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళదు, ఎవరు ఇచ్చిన బట్టలు ఆ పాతవే వేసుకుంటూ ఉంటుంది, అయినా తన అందానికి సాటిరారు అని చెప్పేసి అలా చూస్తూ ఉంటే ఇంకా దిగి మెట్లు దిగి భూమి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి, అమ్మా ఈ పుట్టినరోజు వేడుకలు సజావుగా సాగాలి, గగన్ బావ రావాలి, వచ్చినా ఏ గొడవ జరగకూడదు, తనకి నా మనసులో మాట చెప్పాలని ఉందమ్మా, ఎందుకంటే నాకంటే ముందు నక్షత్ర చెప్పేస్తే తను ఇష్టం ఉన్నా లేకపోయినా నాన్న మాట ఇచ్చేస్తే తర్వాత నా ప్రేమ వృధా అవుతుంది, కాబట్టి నా మనసులో మాట చెప్పడానికి నాకు ధైర్యం ఇవ్వు, నాన్న బాధపడకూడదు, గగన్ గారి ప్రేమ గెలవాలి, ఇదేనమ్మా నీ దగ్గర నుంచి నేను కోరుకునేది అని చెప్పేసి ఫోటోకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా చెర్రీ వచ్చి, ఏంటి మువ్వా ఏం కోరుకున్నావు, ఏంటి ఇంతసేపు దండం పెట్టుకున్నావు అని చెప్పి అనగానే, ఇంకా ఏదో ఒకటి మనసులో మొక్కుకుంటే అంతసేపు దండం పెట్టుకుంటాను, జరుగుతుందంటావా అనగానే, ఎందుకు జరగదు, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది మువ్వా అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి ఫంక్షన్లో ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటే కేక్ కటింగ్ దగ్గరికి ఖచ్చితంగా మరి నేను వస్తాను వస్తానని చెప్పి గగన్ పదే పదే చెప్తున్నాడు కదా, గగన్ రాకూడదని అనుకుంటుంది భూమి. కానీ గగన్ ఖచ్చితంగా వస్తాడు. వచ్చిన తర్వాత మరి నక్షత్ర తను ప్రేమిస్తున్నది గగనే అని చెప్తే అపూర్వ ఊరుకుంటుందా? అపూర్వ ఖచ్చితంగా నక్షత్ర చెంప పగలకొట్టి అసలు గగన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పి పుట్టినరోజంతా మార్చే శక్తి స్థాయి ఉంది అపూర్వకి. కాబట్టి నెమ్మదిగా ఆలోచించి ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకుంటానని చెప్పి ఆలోచిస్తుంది. ఇప్పుడు ముందుకెళ్తే నుయ్యి వెనకెళ్తే గొయ్యి లాగా ఉంది అపూర్వ నక్షత్ర పరిస్థితి. ఎందుకంటే ఓ పక్కన అపూర్వకి చెప్తే అపూర్వ ఊరుకోదు, అలా అని గగన్కి చెప్తే గగన్ ఊరుకోవటం లేదు. కానీ ఏదో ఒక రకంగా ప్రేమలో ఉన్నట్టు వాళ్ళని ప్రేమిస్తున్నట్టు నటిస్తూ ఉంది నక్షత్ర. మరి గగన్ వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది బర్త్డే పార్టీలో? అక్కడ అందరి సమక్షంలో మరి లైట్లన్నీ ఆఫ్ అవుతాయా? ఆఫ్ అయినప్పుడు కేక్ కట్ చేయడానికి వచ్చి కేక్ తినిపించాలని చెప్పి నక్షత్ర అడుగుతుంది కదా. ఆ సమయంలో మరి గగన్ పక్కన భూమి ఉంటుందా? భూమికి కేక్ తినిపించి అసలైన సర్ప్రైజ్ ఇస్తాడా? మరి భూమి కేక్ తిన్న తర్వాత కన్నింటి పర్యంతమై I love you, I love you, I love you అని చెప్పి చెప్తుందా? మరి గగన్కి భూమి మనసులో మాట తెలిసి వెయ్యి వెయ్యి కోట్ల ఆనందంతో అక్కడి నుంచి బయలుదేరతాడా? మరి గగన్ అనుకున్నది సాధించాడా అంటే స్వచ్ఛమైన ప్రేమకి ఆటంకాలు ఉండవు. తను ఎన్నో ఆశలు పెట్టుకుని ఆ పార్టీకి రావడం జరుగుతుంది. మరి భూమి గగన్కి ఎదురవటం, గగన్ భూమికి ఎదురవటం, భూమి మనసులో మాట చెప్పకూడదనుకున్న తన నోటితో వాళ్ళమ్మ పలికించిన మాటలే గగన్ దగ్గర చెప్పేస్తుందా? తన మనసు నిండా మరి గగన్ ఉన్నాడని చెప్పేసి గగన్ పాదాల దగ్గర కూర్చుని మరి భూమి చెప్పటం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తనే చెప్పిందా? తన పైన మూనిన శోభాచంద్ర చెప్పిందో మనకు తెలియదు, కానీ భూమి మాత్రం గగన్కి ఇష్టపడుతున్నానని చెప్పి చెప్తుంది. ఇంకా ఆ సమయంలో నక్షత్ర ఏం చేయగలుగుతుంది? భూమి గగన్లు ఇద్దరూ మరి ప్రేమించుకుంటున్నారని తెలిసాక కూడా మరి ఇంకా నక్షత్ర గగన్ని ప్రేమిస్తూ ఉంటుందా అంటే అవుననే చెప్పాలి. గగన్ని తన వైపు తిప్పుకోవాలని శతవిధాలా ప్రయత్నిస్తున్న నక్షత్ర భూమి ఇష్టపడుతుందని తెలుసుకుని, భూమిని గగన్ ఇష్టపడుతున్నాడని తెలుసుకున్నాక అగ్నిపర్వతంలాగా తయారవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరూ కలవకూడదు, వాళ్ళిద్దరు నా కళ్ళ నాకు దక్కంది ఎవరికీ దక్కకూడదు, గగన్కి నాకేం తక్కువ, ఆస్తి తక్కువ, అంతస్తు తక్కువ, ఐశ్వర్యం తక్కువ అని చెప్పేసి కూలబడుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.